హలో అండి, నేను Asha Deep. Welcome to our garden. ఈరోజు మన గార్డెన్లో plum ఫ్రూట్స్ అయితే హార్వెస్ట్కి రెడీ అయిపోయినాయి. హార్వెస్ట్ అయితే చేసుకుంటున్నాము. ప్లమ్స్ అయితే స్టార్టింగ్లో మనకి light green colour and light purple షేడ్లో రెండు మిక్స్ అయ్యి ఉంటాయి. వన్స్ అవి మనకి హార్వెస్ట్కి రెడీ అయ్యాక మనకి డార్క్ పర్పుల్లోకి చేంజ్ అవుతాయి అన్నమాట. సో అప్పుడు మనం హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చు. ఫ్రూట్ ట్రీస్కి కంపల్సరీగా మనం వింటర్లో ప్రూనింగ్ చేసుకుంటే మనకి సమ్మర్లో ఈల్డ్ అనేది చాలా బాగా వస్తుంది. ఈ ప్రూన్స్ కూడా ఎవ్రీ ఇయర్ అయితే సేమ్ హార్వెస్ట్ వస్తుంది, ఎక్కువే వస్తాయి అన్నమాట. చెట్టు అంతా మనకి కాయలే ఉంటాయి. హార్వెస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఇదైతే ఫస్ట్ హార్వెస్ట్ అనమాట. సెకండ్ హార్వెస్ట్ కూడా మనకి కాయలు అయితే ఉంటాయి. సో మనకి వన్స్ ఇది పండాక ఈ కలర్లోకి అయితే చేంజ్ అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఆ కలర్ అయితే చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది ఆ కలర్. ఈసారి అయితే కాయలు అయితే చాలా ఎక్కువే వచ్చాయి. కొమ్మలకంతా ఎక్కువ కాయలు ఉండి ఆ కాయలు బరువుకి చెట్టు అంతా ఇట్లా వంగిపోయినట్టు అయిపోయింది. Plum ఫ్రూట్ టేస్ట్ వచ్చేసరికి స్టార్టింగ్లో కొంచెం మనకి పులుపు తగిలి తర్వాత తీయదనం తెలుస్తుంది అనమాట. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇందులో మనకి ఫైబర్ ఎక్కువ ఉంటుందన్నమాట. మనకి అలాగే డైజెషన్ ప్రాబ్లమ్స్ వాళ్ళకి, అలాగే హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, క్యాన్సర్ పేషెంట్స్కి ఇదైతే చాలా మంచి ఫ్రూట్. కంపల్సరీ సీజన్లో ఇది దొరికితే కనుక మీరైతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మనకి మార్కెట్లో డ్రై ప్రూన్స్ అని అమ్ముతూ ఉంటారు కదా, ఈ plum ఫ్రూట్స్ని డ్రై చేసి డ్రై ప్రూన్స్గా అమ్ముతారనమాట. సో plum ఫ్రూట్ని డ్రై చేసినప్పుడు దాన్ని ప్రూన్స్ అని అంటారనమాట. సో రియల్ ఫ్రూట్ అయితే మాత్రం plum అని అంటారు. ఆ plum ఫ్రూట్ పైన మనకి వైటిష్ షేడ్లో మనకి కనబడుతుంది కదా, అదేంటంటే మనకి మాయిశ్చర్ డ్రై అవ్వకుండా, అంటే ఫ్రూట్ డ్రై అవ్వకుండా సన్లైట్ నుంచి, బ్యాక్టీరియా నుంచి ప్రొటెక్షన్ కింద అది వస్తుందన్నమాట. సో మనం అది చేత్తో తుడిసినా కానీ లేకపోతే వాటర్తో వాష్ చేసినప్పుడు అది మనకి పోతుందన్నమాట. సో కానీ చెట్టు మీద ఉన్నప్పుడు అదొక ప్రొటెక్షన్ లేయర్ లాగా దానిపైన మనకి వస్తుంది. ఇవైతే హార్వెస్ట్ చేయడానికి చాలా టైమే పట్టింది, ఎందుకంటే చిన్నగా ఉంటాయి, ప్లస్ చెట్టు అంతా కాయలే ఉన్నాయి కదా. కోస్తున్నప్పుడు ఆల్రెడీ కొన్ని పండిపోయినవి ఉంటాయి కదా, అవైతే రాలిపోయినాయి. ఇంకా అలా అవైతే అలాగా వదిలేసాను కింద. ఇంకా కొన్ని అయితే కోసాము ఇప్పుడైతే, ఇంకా కొన్ని అయితే మళ్ళీ తర్వాత సెకండ్ హార్వెస్ట్లో కోస్తాము. చూస్తున్నారు కదా, ఈ 2 బాస్కెట్స్ నిండా అయితే మనకి కాయలు అయితే వచ్చినాయి. మన గార్డెన్లో మన చేతులతో ఫ్రూట్స్ కోసుకున్నప్పుడు ఆ హ్యాపీనెస్ అయితే కంపల్సరీగా ఎక్స్పీరియన్స్ చేయాల్సింది, అంత హ్యాపీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, బాస్కెట్స్ నిండా ఇంత హార్వెస్ట్ అయితే మనకి వచ్చింది. ఇదండి ఇవాల్టి plum harvest. ఈ హార్వెస్ట్ కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్యామిలీస్ అండ్ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.